ఈ బ్రహ్మాండమంతా కూడా శివలింగంగా నిండిపోయి ఉంటాడు. పైన ఉన్నటువంటి చంద్రుడి మించి అమృతధారలు పడి శివలింగం చల్లబడుతూ ఉంటుంది. ఆ లోకాలు చల్లగా ఉన్నాయంటాం. అంటే శివలింగాకృతిని కలిగిన ఈ బ్రహ్మాండము చంద్రుడి నుంచి స్రవించేటటువంటి అమృతధారల చేత చల్లబడుతుంది. బ్రహ్మాండమంతా నిండిపోయిన పరమశివుడికి రూపం తీసుకురమ్మంటే ఎక్కడి నుంచి ఉంటుంది రూపం? కాబట్టి అసలు తత్వం ఏమిటి అంటే అమ్మా అంతటా నిండిపోయినటువంటి వాడు వ్యోమవత్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శంకరాచార్యుల వారు అంటారు, నీకు నేను పూజ చేయాలంటే ఎలా చేయనయ్యా, సాధ్యమవుతుందా? వస్త్రోద్ధూత విధౌ సహస్రకరత పుష్పార్చనే విష్ణుత అంటారు. ఏది, నేను నీకు పంచె ఇస్తాను, నీ ఒంటికి పంచె కట్టాలంటే, నీ చుట్టూ తిరగాలంటే నేను సహస్రకరములు కలిగినటువంటి సూర్య భగవానుణ్ణి చెయ్యి, అన్ని చేతులుంటే నీకు పంచె కట్టగలను. అంతటా నిండిపోయిన వాడికి పంచె ఎక్కడ కట్టను? అసలు నీకు పంచెల్ని వేసేటటువంటి సాలెవాడు ఎక్కడ పుట్టాడు? అంత పంచె అవన్నేస్తాడు? అంతటా నిండిపోయిన వాడు. అందుకనే ఆ